నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈరోజు కూడా మార్కెట్ నెగిటివ్లోనే క్లోజ్ అయింది. 137 పాయింట్స్ నిఫ్టీ మైనస్లో క్లోజ్ అయింది. సెన్సెక్స్ 500 పాయింట్స్ మైనస్లో, బ్యాంక్ నిఫ్టీ బాగా డౌన్ అయింది, 690.95 పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. ఓవరాల్గా బేరిష్నెస్ కనపడుతుంది మార్కెట్లో షార్ట్ టర్మ్లో. పాజిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో Trent, Doctor Reddy Labs, Cipla, Wipro, Reliance Industries ఇవి పాజిటివ్గా ఉంటే, నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో Tata Motors, Power Grid, BEL, NTPC, JSW Steel ఇవి నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. ఓవరాల్గా మార్కెట్ బ్రెడ్త్ నెగిటివ్ ఉంది. 1922 స్టాక్స్ డిక్లైన్లో ఉన్నాయి. 878 స్టాక్స్ మాత్రమే పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. నిఫ్టీకి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. నిఫ్టీ డైలీ క్యాండిల్స్టిక్ చార్ట్ మనం నిన్న అనుకున్న లెవెల్ 24,180, నిన్న ప్రీవియస్లోని బ్రేక్ చేస్తే ఈ లెవెల్కి రావచ్చని అది ఆ లెవెల్కి వచ్చేసింది ఆల్మోస్ట్. సో క్లోజింగ్ 24,191. ఇప్పుడు అగైన్ మనకి 24,180 క్రూషియల్ లెవెల్ లాగానే ఉంటుంది. ఇన్ కేస్ ఇది బ్రేక్ అయితే మాత్రం 23,980 వరకు రావచ్చు. అయితే ఇప్పుడున్న డేటా చూస్తే మనకి PCR extreme oversold కనపడుతుంది, ఒక బౌన్స్ రావచ్చు. ఇంకొకటి మనకి America Fed meeting result, Fed decisions అవన్నీ ఉన్నాయి. సో ఆ ఎఫెక్ట్ మార్కెట్ మీద ఉంటుంది. వోలటాలిటీ చాలా ఎక్కువ ఉండొచ్చు. గతంలో కూడా కొన్ని సెషన్స్ నుంచి మనం చూస్తున్నాం వోలటాలిటీ ఎక్కువ ఉంటుందని, అది ఉండొచ్చు రాబోయే రోజుల్లో కూడా. ఇంకొకటి రేపు మనకి చాలా ఇంపార్టెంట్ డే అనుకోవచ్చు, ఎందుకంటే Nifty weekly option expiry. So last week expiry మనం చూసాం, కొంచెం వోలటాలిటీ ఎక్కువ ఉంది. సో కొంచెం కాషియస్గా ఉండాలి నిఫ్టీలో ట్రేడ్ చేసేటప్పుడు. స్టాక్ స్పెసిఫిక్ యాక్షన్స్ బాగానే ఉన్నాయి, కానీ ఇండెక్స్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం మనం చాలా వోలటైల్గా ఉంది, మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఇప్పుడు మన Key Level మారిపోయింది, 24,535 మన Key Level. దీనికన్నా పైన ఉంటేనే మనం పాజిటివ్ బయాస్తో ట్రేడ్ చేసుకోవచ్చు. అదర్వైజ్ ఎనీ ర్యాలీ ఏదైనా వస్తే అది మనకి కొంత సెల్లింగ్ ఆపర్చునిటీ రావచ్చు. అండ్ మనకి next week monthly F&O expiry కూడా ఉంటుంది, అది కూడా మనం దగ్గరికి వస్తున్నాం. సో ఇవన్నీ డేటా పాయింట్స్ కన్సిడర్ చేస్తే మాత్రం ఒక రేంజ్ బౌండే అనుకోవచ్చు. 23,980 నుంచి 24,580 ఇప్పుడు రేంజ్.
సో ఈ రేంజ్లో ట్రేడ్ కావడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి నిఫ్టీకి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. So bank Nifty chart ఇది.
Daily candlestick
సో ఈ రోజు మన Key Level కన్నా కింద క్లోజ్ అయింది. ఇప్పుడు మన Key Level shift అయింది 53,220. దీనికన్నా పైనకి వెళ్తేనే మనం పాజిటివ్ బయాస్, అదర్వైజ్ నెగిటివ్ బయాస్తో ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న మనం నిన్న అనుకున్న లెవెల్ని కూడా బ్రేక్ చేసింది. 52,230 are 240 levels మనకి టెక్నికల్ సపోర్ట్ అనుకున్నాం, దాన్ని కూడా బ్రేక్ చేసి కిందకు వచ్చింది. సో ఇప్పుడు మనకి మంచి సపోర్ట్ అంటే 52,000 రౌండ్ ఫిగర్ సపోర్ట్ అది. బట్ అది కూడా బ్రేక్ అయితే మాత్రం 51,535 లెవెల్ని టెస్ట్ చేయొచ్చు. స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ ఈరోజు ఓపెనింగ్ ప్రైస్నే మనం రెసిస్టెన్స్ పాయింట్ లాగా తీసుకోవాలి. ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది 52,670. సో ఇన్ కేస్ ఈ లెవెల్ని క్రాస్ చేస్తే మాత్రం 53,000 వరకు వెళ్ళొచ్చు. ఈ లెవెల్స్ చూసుకొని బ్యాంక్ నిఫ్టీలో మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో ఈరోజు మార్కెట్లో మనకి సెక్టోరియల్గా చూస్తే ఫార్మా కొంచెం పాజిటివ్ మొమెంటం ఉంది. సో రాబోయే రోజుల్లో కూడా ఫార్మా స్టాక్స్లో కొంచెం పాజిటివ్ మూమెంటం ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకొకటి నిన్న చూస్తే మనకి లిక్కర్ స్టాక్స్లో స్ట్రాంగ్ మూమెంటం కనపడింది. సో ఈరోజు ఫార్మా స్టాక్స్లో స్ట్రాంగ్ మూమెంటం ఉంది. సో కొన్ని ఫార్మా స్టాక్స్కి మనం టెక్నికల్ లెవెల్స్ తీసుకుందాం. ఈరోజు బాగా పెరిగిన స్టాక్ ఫార్మాలో ManKind ఫార్మా. ఇది ఆల్మోస్ట్ 5% వరకు పెరిగింది, 4.82% పెరిగిన స్టాక్ ఇది. సో దీనికి టెక్నికల్ లెవెల్స్ చూసుకుందాం. Mankind pharma candlestick chart, decent chart ఇది.
Pharma daily ManKind
కంటిన్యూస్గా ట్రెండ్ వైజ్గా అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. ఈ రోజు కూడా స్ట్రాంగ్ మొమెంటం చూపించింది. ఒక చిన్న రెసిస్టెన్స్ పాయింట్ 2825 దగ్గర, అక్కడ మనకి కొంత టెక్నికల్గా బౌన్స్ అయింది. బట్ మొమెంటం వైజ్గా చూస్తే స్ట్రాంగ్ మొమెంటం కనపడుతుంది. ఇది హయ్యర్ లెవెల్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. 2980 నెక్స్ట్ రెసిస్టెన్స్ లెవెల్. సో ఈ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు రాబోయే రోజుల్లో. దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. మన ఎంట్రీ కొంచెం పుల్ బ్యాక్ ఇచ్చినప్పుడు తీసుకుంటే బెటర్. 2750 are 760 ఆ లెవెల్స్కి వచ్చినప్పుడు దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. 2640 కన్నా కిందకు వస్తే దీంట్లో వీక్నెస్ రావచ్చు. లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. ఇది Mankind pharma. Next Aurobindo pharma కూడా మా డైలీ క్యాండిల్స్టిక్ చార్ట్ ఇది ఒక బాగా ఫాల్ అయిన స్టాక్ ఇది.
Pharma చూద్దాం.
1600 నుంచి ఇప్పుడు 1240 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ మనకి 1610 ఆ లెవెల్స్ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఫాల్ అయింది. సో కాబట్టి ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్ ఉన్నాయి దీనికి. సో ప్రీవియస్గా కూడా ఇక్కడే సపోర్ట్ తీసుకుంది మనం 1190 ఆ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకొని ఇప్పుడు క్లోజింగ్ మాత్రం 1247 లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. సో దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేయొచ్చు చిన్న స్టాప్ లాస్తో. సో 1200 కన్నా బిలో మన స్టాప్ లాస్ పెట్టుకొని దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఇది ఒక్క హర్డిల్ ఉంది మనకి 1298. సో 1300 అనుకోవచ్చు. ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ లాగా ఉంటుంది. వన్స్ ఇది బ్రేక్ చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ మనకి ఆల్మోస్ట్ 1390 వరకు కూడా వెళ్ళొచ్చు. అంటే ఇక్కడ నుంచి ఇంకొక 100 రూపీస్ అప్ సైడ్కి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ లెవెల్స్ అన్నీ కూడా టెక్నికల్ లెవెల్సే. ఈ లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. trading పరంగా స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టుకొని లెవెల్స్ చూసుకొని దాని ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి doctor Reddy lab daily candlestick chart.
Lab, Dr.
ఈరోజు క్లోజింగ్ ఎగ్జాక్ట్లీ మనకి 200 DMA దగ్గర క్లోజ్ అయింది, 1275. సో ఇది బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు మనం. సో ఈరోజు హైని బ్రేక్ చేస్తే దీంట్లో లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు, అంటే 1280. ఆ హైని బ్రేక్ చేసి దానిపైన సస్టైనబుల్గా ఉంటే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ప్రీవియస్ స్వింగ్ హైని టెస్ట్ చేయొచ్చు. సో 1356 నెక్స్ట్ లెవెల్ అది. వన్స్ 1280 క్రాస్ అయితే 1350, 1356 లెవెల్ వరకు వెళ్ళొచ్చు. డౌన్ సైడ్లో 1230 కొంత టెక్నికల్ సపోర్ట్ పాయింట్ ఇది. ఇది మంత్లీ పివోట్ లెవెల్. సో దానికన్నా కిందకు వస్తే మాత్రం వీక్నెస్ రావచ్చు స్టాక్లో. అది మన స్టాప్ లాస్ లాగా పెట్టుకొని దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఈ స్టాక్స్ అన్నీ కూడా రికమెండేషన్స్ కాదు, ఓన్లీ టెక్నికల్ లెవెల్సే. ఈ టెక్నికల్ లెవెల్స్ ఎలా వస్తాయి, స్టాక్స్ని మనం ఎట్లా ఐడెంటిఫై చేస్తాము, అండ్ లెవెల్స్ ప్రకారం లెవెల్ బేస్డ్ trading ఎట్లా చేస్తాము, ఎంత ప్రాఫిట్ ఉండొచ్చు, ఎంత లాస్ని మనం భరించవచ్చు, స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకోవాలి, స్టాప్ లాస్కి క్యాలిక్యులేషన్ ఏంటి, ఇట్లాంటివన్నీ నేర్చుకోవటానికి 100 డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇది చాలా బ్యాచెస్ ఇప్పటి వరకు అయిపోయాయి. నెక్స్ట్ బ్యాచ్ జనవరి 6th నుంచి స్టార్ట్ అవుతుంది. న్యూ ఇయర్లో జనవరి 6th నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, వివరాలు తెలుసుకోండి, తప్పకుండా కోర్సులో జాయిన్ కండి. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.